అక్టోబర్ మాసంలో మకర రాశి వారికి రెండవ పక్ష ఫలితాలు. మాసాన్ని రెండు భాగాలుగా చేసుకొని పక్ష ఫలితాలు చెప్పేటువంటి ఏకైక ఛానల్ పిఎం సెవెన్ మీడియా మాత్రమే. కాబట్టి ఈ పక్షంలో ఉన్నటువంటి మకర రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి? అద్భుతం. ఇందాక రాశి గురించి చెప్పుకున్నాం మనం, సేమ్ అటువంటి ఫలితాలు దీనికి కూడా కనపడుతున్నాయి. కాపీ పేస్ట్ చేసి పెట్టుకోవచ్చు మీరు అనుకున్నటువంటి సమస్తమైనటువంటి శుభయోగాలు. ఒక వారం ఉద్యోగ లాభం, ఒక వారం వివాహ లాభం, ఒక వారం వ్యాపార లాభం, ఒక వారం విదేశీయానం, ఒక వారంలో కొత్త వ్యాపారం, ఒక వారంలో ఉన్న వ్యాపారాన్ని అభివృద్ధి పొందుకోవడం, ఒక వారంలో సినిమా నిర్మాణం, ఒక వారంలో సినిమా విడుదల. అసలు ఊహించినటువంటి విజయాలు, ఊహించిన విజయాలు, అంటే ఊహించనివి ఊహించినటువంటి విజయాల పరంపర కొనసాగేటువంటి వా పక్షం మాత్రమే ఇది. ఈ రెండు రాష్ట్రాల వారికి, పక్క పక్క రాష్ట్రాల వారికి మరి ఎందుకు అత్యుత్తమ శుభ ఫలితాలు కనపడుతున్నాయి. చాలా బ్రహ్మాండం అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు. ముఖ్యంగా తల్లిదండ్రులతో మీరు చేస్తున్నటువంటి ఒక మంచి విచక్షణాపూరితమైనటువంటి సుహృద్భావ వాతావరణం, బంధాలకి విలువ ఇచ్చి మీరు చేసిన పనిలో పరిపూర్ణమైనటువంటి విజయాన్ని, ప్రశాంతతని, ఆనందాన్ని పొందుకుంటారు. తల్లిదండ్రుల ఆశీర్వచనం ఉన్నటువంటి వ్యక్తులు ఫెయిల్ అయిన దాఖలాలు లేవు ఎక్కడ కూడా. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి తల్లిదండ్రులు వాళ్ళని కంపల్సరీగా ఆశీర్వదిస్తారు, కానీ తల్లిదండ్రులతో అనుసంధానమైన పిల్లలు మాత్రమే గెలుస్తారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు చేసినటువంటి ప్రయత్నాలు, తల్లిదండ్రుల మాట వినడం వల్ల విజయం, అలాగే ఉత్తమమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాహన యోగం డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశాలు, కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునే అవకాశం, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా అభివృద్ధి పొందుకునే అదృష్ట యోగాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అద్భుతం. ఈ వ్యాపారాన్ని వేరే రాష్ట్రానికి ఎక్స్టెన్షన్ చేసే అవకాశాలు కనబడుతున్నాయి. చాలా మంచి వ్యాపార శుభయోగాలు. ధన కనుక వస్తు వాహన ప్రాప్తి, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల అత్యుత్తమ ధనలోభాలు. స్వామి ఇందాక నుంచి అత్యుత్తమ అత్యుత్తమం అంటారంటే ఏంటంటే మీరు ఊహించిన ధనలాభం మేబీ యాభై కోట్లు సంపాదించవచ్చు, వంద కోట్లు సంపాదించవచ్చు. ఇక్కడ ఇందాక రాశి వారికి మహాగజకేసరి యోగం ఉన్నాం. ఇక్కడ వీళ్ళకి చంద్రమంగళ యోగం, గజకేసరి యోగం రెండు ఉన్నాయి. వీళ్ళకి చంద్రమంగళ యోగం ఉంది అంటే కుజ గురుల యొక్క కలయిక, చంద్ర కుజుల గలిక కూడా బాగుంది. చంద్రుడు కుజుడు కలిసి ఉండడం, అలాగే గజకేసరి యోగం, రవి గురుడు యొక్క కలయిక అద్భుతమైనటువంటి శుభయోగాలు. అంటే అటువంటి యోగాన్ని కలిగించేటువంటి అత్యుత్తమ ఫలితాలు కనబడుతున్నాయి. అదృష్ట యోగము, ఆనంద యోగము, తప్పకుండా ఆర్థిక లాభాలు, రుణ విమోచనాన్ని పొందుకోవడం, రోగనాశనం, విద్యా పరిపూర్ణత, I E L T S, G R E, TOEFL, GMAT, SAT, M B A, C A, law పరీక్షలు కానీ, లేదా గ్రూప్ పరీక్షలు కానీ, ఏవైనా సరే ప్రమోషన్ కోసం రాస్తున్న పరీక్షలు కానీ, ఏ పరీక్షలైనా సరే నెంబర్ వన్ ర్యాంక్ ఖాయం, నెంబర్ వన్ ఆర్ టూ అంతే. అంతకుమించిన ర్యాంక్, దిగువ ర్యాంక్ వచ్చే అవకాశం లేదు. ఆ టాప్ ర్యాంకులు మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి పొందుకోవడం, అన్ని రకాల విద్యలు రాణింపు పొందుకోవడం, మంచి మంచి బహుమానాలు అందుకోవడం, కళాకారులు క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, రాజకీయ రంగంలో మంచి ఉన్నత స్థాన ప్రాప్తి, ఏమో డిప్యూటీ సీఎంగా కూడా మారే అవకాశం ఉండవచ్చు, లేదా ముఖ్యమైనటువంటి మంత్రి పదవి రావచ్చు, లేదా ఈ ఈ పక్షంలో మీరు రాజకీయ రంగ ప్రవేశం చేయవచ్చు. అటువంటి శుభయోగాలు కనబడతాయి. అంటే రాజకీయ రంగంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోగలిగే అవకాశం. వాహన యోగం బలం కనబడుతోంది. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా లాభాలు పొందిన అవకాశాలు. శుభకర సంతాన వార్తలు, వైవాహిక ఆనందం, విడిపోదామనుకునే భార్యాభర్తలు కూడా శాశ్వతంగా కలిసిమెలిసి ఉండగలిగేటువంటి మంచి నిర్ణయం తీసుకునే అవకాశం, కోర్టు వివాదాలు సమస్య పోయేటువంటి అదృష్ట యోగాలు, విలువైన బహుమానాలు అందుకోవడం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం. అలాగే సోషల్ మీడియా సర్జనిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళామణికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. అలాగే విద్యా అభివృద్ధి బాగా కనబడుతోంది. అలాగే వాహన యోగం బాగా ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ లాభాలు పొందుకోవడం. విదేశాల్లో కూడా సుస్థిర స్థానం, అంటే విదేశాల్లో ఉన్న వారికి విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, గ్రీన్ కార్డు కానీ పిఆర్ కానీ పొందుకునే అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో కూడా నూతన గృహయోగం కానీ, స్థిర నివాసం కానీ, లేదా విదేశాల్లో కూడా కొత్త వ్యాపార ప్రారంభం చేసేందుకు కూడా అవకాశాలు పుష్కలం కనబడుతున్నాయి. అక్కడ కూడా మంచి విజయాన్ని సాధించే అవకాశం కనబడుతోంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా అనుకూలవంతమైన శుభయోగం. అలాగే సంతాన ప్రాప్తి కొరకు మీరు చేసే ప్రయత్నాలు లాభాన్ని కలిగిస్తాయి. అంటే సహజ సత్సంతానం కానీ, కృత్రిమ సంతాన ప్రాప్తి కానీ మీరు పొందుకునే అవకాశాలు, ఆస్తి పంపకాల్లో లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశాలు కూడా బలంగా ఉంటాయి. పోగొట్టుకున్నటువంటి ఉద్యోగాన్ని కానీ, వృత్తిని కానీ, గౌరవాన్ని కానీ, వ్యక్తిని కానీ తిరిగి పొందుకునే అవకాశాలు, సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రశాంతమైన వాతావరణం తప్పకుండా మీరు అనుకున్న సాధించే శుభగుణం వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా లాభదాయకం స్థితి. అంటే ఈ పక్షంలో రెండు వారాలు కూడా మీకు అనుకూలవంతమైనటువంటి అనూహ్యమైన శుభ సంగతి జరిగే అవకాశం. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల రెండు వారాలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. మంచి అంటే ఏదైనా సరే సాధించుకోగలిగేటువంటి వ్యక్తిత్వం, మంచి మాట తీరు, సకాల సుభోజనం, బంధుమిత్రుల సమాగమం, వివాహాది నిశ్చయితాముల అనుకూలతలు పొందుకోవడం, విదేశాల్లో కూడా స్వదేశంలో కూడా మంచి అనుకూలవంతమైన శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. ఈ పక్షము ప్రతిపక్షం కూడా ఈ రాశి వారికి మంచి అనుకూలవంతమైన ఆర్థిక ఆనంద శుభయోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.